Very good morning friends. ప్రకృతిని ప్రేమించే వారికి, ప్రకృతిని ఆస్వాదించే వారికి ఈ వీడియో అంకితం. నిజంగా nature ఎంత వండర్ఫుల్గా ఉంటుందో అది చూసేవారికి, అది ఆస్వాదించే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది అన్నమాట. ప్రకృతిలో ఎన్ని రకాల పుష్పాలు ఉంటాయో, ఎన్ని రకాల చెట్లు ఉంటాయో నిజంగా మాటల్లో వర్ణించలేము. మన కళ్ళ ముందే ఉంటాయి, మన కళ్ళ ఎదుటే కనిపిస్తూ ఉంటాయి, మన కళ్ళ ముందే ఎంజాయ్ చేస్తూ ఉంటాయి. బట్ మనకి అవి కనిపించవు. అవి కనిపించేది ఎవరికంటే కేవలం ప్రకృతిని ప్రేమించే వారికి, ప్రకృతితో మమేకం అయ్యేవారికి. నిజంగా అలాంటి వండర్ఫుల్ వీడియో మీరు చూస్తున్నారు కదా, ఎంత అద్భుతంగా ఈ ఈ పుష్పాలు ఏంటో మీకు తెలుసా? నిజంగా ఎంత అద్భుతంగా ఉన్నాయో తెలుసా? అసలు ఈ చెట్టు పేర్లు అంటే తెలుసా? నాకు తెలియదు, కానీ నిజంగా ఎవరు పట్టించుకోరు ఇవి. నిజంగా వాటిని ఆస్వాదిస్తూ ఉంటే nature ఎంత గొప్పదో, nature మనకి ఏమిస్తుందో దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది అనమాట. నిజంగా nature lovers.